దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనం. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. హల్లెలూయా. యేసు ప్రభువారు ఈ లోకంలో శరీరధారిగా సంచరిస్తున్న దినాలలో ఆయన ఎన్నోసార్లు దేవాలయమునకు వెళ్ళిన అనుభవం కలిగిన వారు. దేవాలయంలో బోధిస్తున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆయన ఒక దినాన్న దేవాలయంలో ప్రవేశించి క్రయ విక్రయములు చేయువారినందరినీ వెళ్ళగొడుతూ వారి రూకలు మార్చు వారి బల్లలను, గువ్వలను, వారి పీఠములను పడత్రోసి, నా మందిరము ప్రార్థనా మందిరమనబడును, అయితే మీరు దానిని దొంగల గుహగా చేసిరి వారని అక్కడ వారిని గర్దిస్తూ వారి క్రియలను ప్రభువారు నిర్మూలము చేయునట్లు వారిని చెదరగొడుతున్నారు. అపోస్తులైనటువంటి పౌలు గారు, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును అని దేవుని ఆలయము పరిశుద్ధమైనది, మీరు ఆ ఆలయమై ఉన్నారు అని పౌలు గారు హెచ్చరిస్తున్నారు. అపవాది మనలో వ్యసనముల ద్వారా నివసిస్తాడు. దేవుడు పరిశుద్ధతను బట్టి మనలో నివసిస్తారు. వ్యసనాలు, పాపపు జీవితాలు, అసహ్యకరమైన కార్యములకు మీ దేహాలను అప్పగించి అపవాది నిలయముగా మీరు మార్చబడకుండానట్లుగా దేవుని వాక్కును ధ్యానిస్తూ వాక్కు ద్వారా విశ్వాసము, క్రీస్తు యందు నమ్మకము, పరిశుద్ధత కలిగి జీవించాలనే ఆసక్తి మనలో దేవునిని నివసించే దేహాలుగా మనల్ని మార్చివేస్తాయి. దేవుని ఆలయమని పిలువబడుతున్న మీలో ఏ ఏ అపవిత్రతలు బల్లల వలె, పీఠముల వలె మీ దేహములో స్థిరపరచబడి ఉన్నాయో గమనించి దేవుని అధికారమునకు మనల్ని, మన దేహాలను అప్పగించుకోవాలి. మన చీకటి జీవితాన్ని దేవుడు వెలుగుతో నింపగలరు. ఆయన నివసించే నివాస యోగ్యమైన స్థలాలుగా మనలను, మన దేహాలను ప్రభు పరిశుద్ధపరచగలరు. ఆయన మందిరము ప్రార్థనా మందిరం అనబడును అని ప్రభు సెలవిస్తున్నారు. దానిని దొంగల గుహగా చేసెడి వారు అని ఈ దినాన్ని ఆయన మనతో మాట్లాడుతున్నారు. ఒకవేళ ప్రార్థించాల్సినటువంటి నీ పెదవులతో పాపపు మాటలు మాట్లాడుతున్నారేమో, ప్రార్థించవలసినటువంటి పెదవులతో అసహ్యమైన కార్యాలు చేయడానికి త్వరపడుతున్నారేమో. మన హృదయంలో పాప తలంపుల ద్వారా పరిశుద్ధతను కోల్పోయినటువంటి పరిస్థితులు కలిగి ఉన్నామేమో. ప్రాణాత్మ దేహములతో ప్రభువుని స్తుతించి ఆయనను మహిమపరిచి ఆయన ఘనపరచవలసినటువంటి ప్రతి అవయవము పాపము నిమిత్తమై వ్యసనాల వైపు ఆకర్షించబడుతుందేమో. ప్రార్థించాల్సినటువంటి మన దేహము, మన మన సమయము అపవాదికిచ్చి మన దేహాన్ని, మన మనసును, మన హృదయాన్ని దొంగల గుహగా మనం మార్చినట్లయితే ఆయన ఆలయమును పాడు చేయవారిని ఆయన పాడు చేస్తాడు అని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఎన్నో పాపపు క్రియల ద్వారా కలుగుతున్నటువంటి వ్యాధులను బట్టి కృంగిపోతున్నటువంటి పరిస్థితుల్లోనికి మనం వెళ్ళిపోకుండానే ప్రభు వాక్యాన్ని బట్టి మనల్ని మనం సరిచేసుకోవాలి. అలా ఎందరైతే సరిచేసుకుని ఆయన వైపు త్రిప్పబడతారో వారికి దేవుని వెలుగు కలుగుతుంది. వెలుగైన దేవుడు మనలో నివసించి మన దేహం అంతటినీ కూడా వెలుగుతో నింపి మనల్ని ఆశీర్వాదకరంగా నడిపించగలరు. ఆ దేవుని యొక్క సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధుడైన దేవ, సర్వకృపానిధి, మీ సన్నిధిలో ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరి ప్రార్థనను ఆలకించువాడా, ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో వారి దేహాలలో పరిశుద్ధాత్మ శక్తిని నింపండి. వారి దేహాలను పట్టి పీడిస్తున్నటువంటి వ్యసనాలు, పాపపు తలంపుల నుండి, శరీర కోరికల నుండి వారిని సంపూర్ణముగా విడిపించండి. వారిలో చీకటిని తరిమివేసి వాక్య ప్రత్యక్షత వారికి సమృద్ధిగా కలిగించమని, ఏదిన దీవెనలతో ప్రతి ఒక్కరిని నింపి నడిపించమని, ముఖ్యంగా వాక్యాన్ని వింటున్న వారందరి జీవితాలలో అద్భుతాలు జరిగించి సాక్షులుగా నిలబెట్టుకోమని నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.